హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చిన్న పిల్లలు కాండి అరవై ఏళ్ళ ముసలోళ్ళు దాకా ఇష్టంగా తినే బంగాళదుంప చిప్స్ నన్ను ఎంతోమంది రిక్వెస్ట్ చేసి అడిగి, ముఖ్యంగా మా పిల్లల ఫ్రెండ్స్ అడిగారండి, ఆంటీ ఆలూ చిప్స్ చేయండి, ఎలా చేస్తారో ఒకసారి చూసి మేము కూడా ఇంట్లో ట్రై చేస్తామని. నాకు తెలిసి ఇంతవరకు వచ్చిన ఎక్కువ రిక్వెస్ట్ వీడియో ఇదే అయి ఉండాలి. చాలా క్విక్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మార్కెట్లో ఇప్పుడు బంగాళదుంపలు కొంచెం గట్టిగా ఉండేవి దొరుకుతున్నాయండి. వీటితో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ముందు మీకు రెండు బంగాళదుంపలు తీసి చూపించాను కదా, వీటిని ముందు నీట్గా తొక్క తీసేసుకొని తొక్కతో సహా చక్కగా ఫ్రై చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. తొక్కల్ని పడేయకండి, చాలా బాగుంటుంది వాటి ఫ్రై కూడా. ఇలా స్లైసెస్ చేసుకునేవి అందరి ఇళ్ళలో ఉంటాయి. నా దగ్గర ఉన్న దాంతో నేను చేస్తాను. ఇలా లాస్ట్ ఎడ్జ్గా వచ్చేదాన్ని చక్కగా ఇలా ఫోర్క్తో పెట్టి చేసుకుంటే వేళ్ళు తెగకుండా ఈవెన్గా చూడండి, నేను మీకు చూపిస్తున్నాను కదా, అన్నీ ఇలా ఈవెన్గా ఉంటేనే కరెక్ట్గా ఫ్రై అవుతాయి. కొంచెం మందంగా పలుచగా ఉన్నాయా, మందంగా ఉన్న లేట్ అవుతుంది, పలుచగా ఉన్న ముందే వేగిపోతాయి. కాబట్టి కొంచెం నిదానంగా అన్నీ ఈవెన్గా చక్కగా స్లైసెస్ వచ్చేటట్టు చాప్ చేసుకుందాం. నాకు ఈ చాపర్ భలే యూజ్ అవుతుందండి. ఇలా చక్కగా నా దగ్గర మొత్తం ఎనిమిదో తొమ్మిదో బ్లేడ్లు ఉన్నట్టున్నాయి. దీనికి వచ్చినవి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ భలే పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే ఫస ఫస వేలు లెగిసిపోతాయండి. చాలా జాగ్రత్తగా ఆచితూచి చేసుకోవాలి. చూడండి అన్నీ ఈవెన్గా భలే ఉన్నాయి కదా. వీటిని వాటర్లో గోరువెచ్చగా ఉన్న నీళ్ళల్లో కాసేపు వేస్తే ఉప్పు అలాంటివి ఏమీ అవసరం లేదండి. జస్ట్ డైరెక్ట్గా వాటర్లో కొంచెం గోరువెచ్చగా, ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్తో అయినా కూడా వేసుకోవచ్చు. నేను లైట్గా గోరువెచ్చగా చేశాను. అలా అయితే కనుక ఈ బంగాళదుంపుకున్న ఆ వైట్గా ఉన్న ఒక పౌడర్ లాగా ఉంటుంది కదా, అదంతా చక్కగా పోతుంది. నేను చూడండి రెండు కేజీల దాకా చేశాను. పిల్లలు ఒక నాలుగు రోజులు చక్కగా తింటారులే అని కొంచెం ఓపిగ్గా బంగాళదుంప తొక్కలన్నిటినీ కూడా కూడా వేస్ట్ చేయకుండా వాటిని కూడా కాసేపు నానబెట్టి ఉప్పు వేసి రెండు చేతులతో చక్కగా రబ్ చేసి కడిగి కాసేపు పక్కన పెట్టి వాటిని నీళ్ళన్నీ వాడకట్టేసేసి కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తాయండి. అస్సలు ముక్క నలుపవ్వదు. నేను మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా ఫ్యాన్ కింద ఆరాక నేను మీకు చూపిస్తున్నాను, ఒక్క ముక్క కూడా నలుపవ్వదండి. ఇలా చేసుకోవడం వల్ల త్వరగా ఫ్రై అవుతుంది. ఆయిల్ బాగా వేడెక్కాక కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఎక్కువగా వేయకూడదండి. అలా వేయడం వల్ల ఆయిల్ హీట్ అనేది త్వరగా తగ్గిపోయి వేగడానికి టైం పడుతుంది, లేదా ఆయిల్ పీల్చేసుకుంటాయండి బంగాళదుంప చిప్స్ అనేవి. హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె బాగా కాగాక మాత్రమే వెడల్పుగా ఉన్న ముక్కుల్లో వేయించుకుంటే ఇంకా బాగా వస్తాయి. నా దగ్గర ఈ సైజు ఉంది కాబట్టి ఇది పెట్టాను. కాకపోతే ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, తప్పదు మరి, మనం పిల్లల కోసం చేస్తాం కాబట్టి. ఇవే బయట కొనుక్కుంటే ఆ వంద గ్రాములు యాభై గ్రాములు అండి. లాస్ట్ టైం ఎప్పుడో కొంటే యాభై రూపాయలు తీసుకున్నారు. ఆ యాభై రూపాయలకి మనకు రెండు కేజీలు బంగాళదుంపలు వస్తాయి. ఇలా చేసి పెడితే పిల్లలే ఏముంది, వాళ్ళ పేరు చెప్పి మనం కూడా తింటాము. బంగాళదుంపతో ఏం చేసినా అందరూ ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా పిల్లలు భలే ఇష్టంగా తింటారు అసలు. చూడండి, మొత్తాన్ని కూడా వేయించేసుకున్నాం కదా. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పీల్చుకోదండి, మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తాం కాబట్టి పీల్చుకోదు. ఆయిల్ చల్లారాక వేయించామా నూనె పీల్చేస్తుంది. చూడండి అసలు ఎంత బాగా వేగాయో. ఇప్పుడు దీంట్లోనే మనం రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని అలా అలా టాస్ చేసి తినేయడమే అండి. ఎంతమందికి ఇష్టం అసలు బంగాళదుంప చిప్స్ చెప్పండి. మా ఇంట్లో పిల్లలు భలే ఇష్టంగా తింటారండి. నన్ను చాలామంది అడుగుతారు, మీరు ఎక్కువగా పిల్లల కోసమే స్నాక్స్ చేస్తూ ఉంటారు అని. అఫ్కోర్స్ నాలాగా తల్లిలు చాలామంది ఉంటారండి. పిల్లల కోసం ఏదైనా ఇంట్రెస్ట్గా చేసి పెడితే వాళ్ళు కమ్మగా తిని బాగున్నాయి అని చెప్తే ఆ తృప్తి ఎంత బాగుంటుందో కదా. ఆ తల్లికి కడుపు నిండిపోయినట్టే అనిపిస్తుంది. నా నాకైతే నిజంగా అలాగే అనిపిస్తుందండి. మీలో కూడా నాలాగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి సరదాగా. చూసారా చాలా క్విక్గా ఎలా వేయించేసుకున్నామో అలా నేను మొత్తాన్ని కూడా ఫ్రై చేసేసుకున్నానండి. అంతే. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఉంటాను మరి.